అసలు ఏ దేవాలయంలోనైనా ఎలకల్ని పూజిస్తారా? కానీ కర్ణీమాత దేవాలయంలో ఇరవై ఐదు వేల ఎలకలని దేవతలుగా పూజిస్తారు. ఇక్కడ వేలాది ఎలకలు స్వేచ్ఛగా తిరుగుతాయి. వాటిని పవిత్రంగా చూసుకుంటారు. ఎందుకు తెలుసుకుందాం. అక్కడి స్థల పురాణం ప్రకారం కర్ణీమాత దత్తపుత్రుడు లక్ష్మణ్ చెరువులో మునిగి చనిపోతాడు. అప్పుడు ఆమె మృత్యుదేవుడైన యముడిని తన కొడుకుని రక్షించమని, బ్రతికించమని కోరగా యముడు నిరాకరిస్తాడు. అప్పుడు కర్ణీమాత తమ వంశస్థులు ఎవ్వరూ చనిపోయిన తర్వాత యమలోకానికి రారని, పునర్జన్మ ఎత్తి ఎలుకలుగా ఈ దేవాలయంలో ఉంటారని ప్రకటిస్తుంది. అందుకే ఇక్కడ ఈ ఎలకల్ని కాబాలు లేక చిన్నపిల్లలు అని పిలుస్తారు. వాటికి హాని చేయడం మహాపాపంగా ఇక్కడ భావిస్తారు. అలాగే ఇక్కడ ఎలకలు తిన్న ఆహారాన్ని ప్రసాదంగా భావిస్తారు. వాళ్ళకి మంచి జరుగుతుందని నమ్మకంతో ఉంటారు. బికానేర్ మహారాజు గంగాసింగ్ ఈ దేవాలయాన్ని ఇరవయో శతాబ్దంలో కట్టారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.